చాలామంది అనుకుంటారు ఏదన్నా సక్సెస్ వస్తుంది అంటే it won't come easily. Hard work ఉంటుంది దాని వెనకాల, ఫెయిల్యూర్స్ ఉంటాయి. You know from my childhood I faced many discriminations, failures. So ఒక్కసారి మనకి డైరెక్ట్గా ఒకేసారి విజయం వస్తే ఆ విజయంలో అంత కిక్ ఉంటుందో లేదో కానీ ఓడిపోయి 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 గెలుస్తాం చూసారండి. ఆ గెలుపు ఎక్స్ప్రెస్ చేయలేనంత ఆనందాన్ని, ఒక మజాని, ఒక వండర్ఫుల్ మీ వండర్ఫుల్ హ్యాపీనెస్ని ఇస్తుంది. Like that I'm that much of feeling right now. ఎందుకంటే బీయింగ్ ఏ ట్రాన్స్ చిన్నప్పటి నుండి I faced many discriminations, many failures, rejection rejections and ఓటమిలు ఇవన్నీ చవి చూసిన నాకు సో ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ యూనివర్స్లో బీయింగ్ ఏ ట్రాన్స్ ఇండియాని రిప్రజెంట్ చేయటం it's a proud moment for me. So మనం చూడొచ్చండి, ఇండియాకి ఇండియాకిను పాకిస్తాన్కి వేరే కంట్రీ క్రికెట్ మ్యాచ్ అవుతేనే బీయింగ్ ఏ ఇండియన్గా మనందరం ఇండియాని ఎంకరేజ్ చేస్తాం, ఇండియా ఇండియా అని ప్రౌడ్గా.